పెళ్లి తో ముడిపడిన బంధం పదమూడవ భాగము. సుధా, నువ్వు ఇంకా తెలుసుకోవలసినవి చాలా ఉన్నాయి అన్నాడు విక్రాంత్ అలానే అతుక్కొని. మీరేంటో మీ మనసేంటో తెలుసుకున్నాను. ఇక నాకు ఏమీ చెప్పనక్కర్లేదండి అంది సుధ. అది కాదురా, ఎవరి ద్వారానో నీకు తెలియడం నాకు ఇష్టం లేదు. అందుకే నేనే చెప్తాను అని అంటుంటే సరిగ్గా అప్పుడే తన ఫోన్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి అవునా? అవునా వచ్చేస్తున్నాను అని సుధ, ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది వెళ్ళాలి అన్నాడు విక్రాంత్. వెళ్ళండి పర్లేదు అంది సుధ. సరే అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకొని సాయంత్రం త్వరగా రావడానికి ట్రై చేస్తాను బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. అతను ముద్దు పెట్టిన చోట తుడుముకొని మురిసిపోతూ కిందికి వెళ్ళింది. నవ్వుతూ కిందికి వస్తున్న సుధని చూసి భానుమతి, సుందరి ఇద్దరు ఆశ్చర్యపోయారు. సుధ అలా నవ్వుతుంటే సుందరి దగ్గరికి వచ్చి సుందరి అంటూ తిప్పుతుంటే అరే ఆగండమ్మా కళ్ళు తిరుగుతాయి అంటూ ఉంటే సుందరి నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అంటూ ఉంటే భానుమతి సుధని ఏంటి నా బంగారు తల్లి సంతోషానికి కారణం అని అడిగింది. అది బామ్మగారు అంటుంటే వద్దులే, ఏదైతేనేం నువ్వు సంతోషంగా ఉన్నావు అది చాలు తల్లి అని సుందరి నా బంగారు తల్లికి దిష్టి తీయి అని చెప్పింది భానుమతి. అలాగేనమ్మా ఇప్పుడే తీస్తాను అని సుందరి వెళ్ళి ఎండు మిరపకాయలు తెచ్చి దిష్టి తీస్తూ ఉంటే సుందరి ఇప్పుడు ఇవన్నీ అవసరమా అంది సుధ. చాలా అవసరం అమ్మా, నా దిష్టి తగిలేలా ఉంది అని అంది సుందరి నవ్వుతూ. వాళ్ళు చూపించే ప్రేమాభిమానాలకు సుధ హ్యాపీగా చూస్తుంటే అప్పుడే బన్నీ లోపలికి వచ్చి అమ్మా చూడు మామ నాకు ఎన్ని చాక్లెట్స్ ఇప్పించాడో అని చూపిస్తూ పొంగిపోయాడు. అమ్మో నా బంగారు కొండకి ఇన్ని చాక్లెట్స్ ఉన్నాయా అని అమ్మకి ఒకటిస్తావా అంది. లేదమ్మా నేను ఇవ్వను అంటూ సరదాగా వాడు పరిగెత్తుతుంటే సుధ కూడా చిన్నపిల్లల బన్నీ వెనకాల చాక్లెట్ కోసం పరిగెత్తుతూ ఉంది. వాళ్ళక్క అలా నవ్వుతూ ఆడుతూ ఉంటే కీర్తి నిఖిల్ ఇద్దరికీ సంతోషంతో కన్నీళ్లు వచ్చేశాయి. అలా ఆట పాటలతోనే సాయంత్రం వరకు సరదాగా గడిపారు. పొద్దుట్నుంచి ఇంట్లోనే ఉండడంతో బన్నీకి బోర్ కొట్టి అమ్మా నన్ను పార్కుకి తీసుకెళ్ళవా అని అడిగాడు. అవునా, పార్కుకి వెళ్దామా సరే అని కీర్తి, భానుమతి, సుందరి, సుధ బన్నీని తీసుకొని వెళ్ళారు. నిఖిల్ ప్రాజెక్టు వర్క్ ఉందని ఇంట్లోనే ఉండిపోయాడు. బన్నీతో కీర్తి ఆడుతూ ఉంటే భానుమతి, సుందరి వాకింగ్ చేస్తున్నారు. సుధ ఒక్కతే బెంచ్ పైన కూర్చొని నవ్వుతూ దూరంగా ఆడుకుంటున్న వాళ్ళని చూస్తూ ఉంది. అప్పుడే అనామిక తన పక్కన కూర్చుంటూ నేను అన్ని మాటలు అన్నా కూడా బానే ధైర్యంగా ఉన్నావు పర్లేదే అంది నవ్వుతూ.
నువ్వు జరగనివి అంత ధైర్యంగా చెప్తున్నప్పుడు వాటినే తలుచుకొని నేనెందుకు బాధపడాలి అంది సుధ సమాధానంగా. అహహా అని నవ్వుతూ అయ్యో నిన్ను చూస్తే జాలేస్తుంది చెల్లాయి అని అంది అనామిక. ఆ మాటకి సుధ చిరాగ్గా చూసింది ఆమె వైపు. ఏంటి అలా చూస్తున్నావు? ఓ చెల్లి అన్నానా? మరి నాకు సవతిగా, నా కొడుక్కి తల్లిగా, ముఖ్యంగా విక్రాంతిని పెళ్లి చేసుకున్నప్పుడు నాకు చెల్లివే అవుతావు అంది అనామిక. ఆమె మాటలు వినడం సుధకి ఇష్టం లేక లేచి వెళ్ళిపోతుంటే, అరే నేను నీతో మాట్లాడాలని వస్తే అలా వెళ్ళిపోతే ఎలా చెల్లి, రా కూర్చో అంటూ సుధ చేయి పట్టుకుంది అనామిక. సుధ తన చేతిని వదిలించుకొని వెళ్ళి ఆ బెంచ్ పై చివర కూర్చుంది. వెరీ గుడ్, అలా ఉండాలి నా చెల్లెలు అంటే అని. ఆ ఏమంటున్నారు మన మొగుడు అంది అనామిక వెటకారంగా. ఆ మాటకి సుధ కోపంగా మన మొగుడు కాదు, నా భర్త, కేవలం నా భర్త మాత్రమే అని. అయినా మేము ఏం మాట్లాడుకుంటే నీకెందుకు అంది. ఓ చెల్లికి కోపం వచ్చిందే అని. ఆ అయినా మీ మధ్య నాకు తెలియని రహస్యాలు ఏముంటాయిలే, ఏదో పేరుకేగా మీరు భార్యాభర్తలు, కానీ నువ్వు కేవలం బన్నీకి తల్లివి మాత్రమే అంది అనామిక ఒత్తి పలుకుతూ. తను అలానే అనగానే సుధ ఏదో అనబోతుంటే, ఏంటి నేను చెప్పేది అబద్ధమా? కాదు కదా, నువ్వు కేవలం ఆ ఇంట్లో ఒక కోడలిగా, ఒక తల్లిగా మాత్రమే ఉన్నావు, కానీ ఒక భార్యగా ఉన్నావా చెప్పు అంది అనామిక. ఆమె అడిగిన దానికి సుధ దగ్గర సమాధానం లేక మౌనంగా ఉండిపోయింది. ఏం మాట్లాడవే, ఇప్పటి వరకు ఎగిరావు కదా, ఇప్పుడేమైంది? ఇవన్నీ నాకెలా తెలుసు అనుకుంటున్నావా అంది అనామిక. ఆమె ఎన్ని అంటున్నా సుధ మౌనంగా వింటుందే కానీ సమాధానం చెప్పలేకపోతుంది. అరే మా చెల్లి మూగబోయిందే పాపం, నిజాలు మాట్లాడితే నువ్వేం చేస్తావులే, కానీ నీకు తెలియని ఒక విషయం చెప్తాను విను అంది అనామిక. ప్రస్తుతానికి ఆమె చెప్పేది వినడమే కానీ ఏమి అనే పొజిషన్లో లేదు సుధ. అందుకనే వస్తున్న కన్నీళ్లు ఆపుకుంటూ వింటుంది. విక్రాంత్ ఇప్పటి వరకు నీతో ఒక భర్తగా ప్రవర్తించనే లేదు కదా అని సుధ వైపు చూసింది. సుధ మొహం అప్పటికే వాడిపోయి ఉండడం చూసి నవ్వుకుంటూ, విక్రాంత్ ఎప్పటికీ నిన్ను దగ్గరకు తీసుకోడు, తీసుకోలేడు కూడా, ఎందుకంటే అతని మనసులో ఎప్పటికీ నేనే ఉన్నాను కాబట్టి అంది అనామిక. తను అలా అనగానే సుధ నో అని అరిచింది గట్టిగా. అనామిక చెవులు మూసుకొని, ఎందుకు చెల్లాయి అరిచి నీ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు, నేను చెప్పింది నిజం అంది అనామిక. ఏంటి ఇక అన్ని దారులు మూసుకుపోయేసరికి చివరికి మళ్ళీ ఇలా అబద్ధాలు మొదలుపెట్టావా అంది సుధ కోపంగా. అయ్యో రామా, నేనెందుకు అబద్ధం చెప్తాను, నిజం చెల్లి, ఒక్కసారి ఆలోచించు. విక్రాంతికి నువ్వంటే అంత ప్రేముంటే ఎందుకు నీతో కలిసి ఉండటం లేదు?
అది అప్పుడు, ఇప్పుడలా కాదని మాత్రం చెప్పకు. ఈరోజు గుడిలో నా ముందు నిన్ను నా భార్య అని గొప్పగా చెప్పాడు కదా! అలా ఇంతకు ముందు ఎప్పుడన్నా చెప్పాడా? లేదు కదా! విక్రాంత్ నీతో ఎందుకు సరిగ్గా ఉండటం లేదో తెలుసా? అతనికి నా మీద ఉన్న ప్రేమ. నేను ఎన్ని అన్నా భరించేవాడు. ఏం చెప్పినా చేసేవాడు. ఇప్పటికీ నేను తన ముందు ఉన్నాను అంటే చాలు అతని చూపులన్నీ నా మీదే. అయినా అంటారు కదా మనకి ఎదుటి వారి మీద ఎంత కోపం ఉందో అంతకు మించిన ప్రేమ ఉంటుందని. నువ్వే దగ్గరి నుంచి చూస్తావుగా నా మీద ఉన్న తన కోపాన్ని. అయినా అవన్నీ వదిలేయ్, నీకు ఇక్కడ ఇప్పుడే ప్రూవ్ చేస్తాను అని తన పిఏకి ఫోన్ చేసింది. ఆమె లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అంది. నువ్వు వెంటనే విక్రాంత్కి ఫోన్ చేసి నాకు యాక్సిడెంట్ అయిందని అడ్రస్ చెప్పు అంది. అది విన్న ఆమె ఏంటి మేడం మీకు యాక్సిడెంట్ అయిందా? ఎక్కడున్నారు? ఏమైంది? అని అడిగింది కంగారుగా. అయ్యో నీకు బొత్తిగా బుర్ర లేదు. నేను తనకి మెసేజ్ ఫార్వర్డ్ చెయ్యమన్నాను. నన్ను క్వశ్చన్ చెయ్యమనలేదు. Understand? Do what I say అని ఫోన్ పెట్టేసింది అనామిక. అంతా విన్న సుధ ఆశ్చర్యంగా చూస్తుంటే అనామిక నవ్వుతూ ఇప్పుడు చూడు, ఇక్కడికి రావడానికి థర్టీ మినిట్స్ పడుతుంది. కానీ నా విక్కీ ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేస్తాడు అంది. ఒక్కో క్షణం గడిచే కొద్దీ సుధకి టెన్షన్తో చెమటలు పడుతూ ఉంటే వాటిని పైట చెంగుతో తుడుచుకుంటుంది. అయ్యో చెమటలు పడుతున్నాయా? పాపం, కొద్దిసేపు ఆగు, కళ్ళల్లో నీళ్లు కూడా వస్తాయి అంది అనామిక. నిజంగా ఆమె చెప్పినట్టు విక్రాంత్ వచ్చాడు అక్కడికి. అతని కారు చూడగానే సుధకి ప్రాణం పోయినట్టు అనిపించింది. అంటే ఆయన మనసులో ఇప్పటికీ ఆ అనామికే ఉందా అని అనుకున్న సుధ గుండె పగిలిపోయింది. ఏడుస్తున్న సుధ మొహంపై చిటిక వేసి చూశావుగా, ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకొని నా విక్కీకి దూరంగా వెళ్ళిపో. లేదు నేను తాళి కట్టిన భార్యను, ఎక్కడికి వెళ్ళను అని అన్నా పర్లేదు, నా కొడుక్కి ఆయాగా ఉండిపో. అంతేకాని విక్రాంత్ మనసులో స్థానాన్ని మాత్రం ఆశించకు. ఎందుకంటే ఎందుకంటే అది తీరని కోరిక, తర్వాత నువ్వే బాధపడాలి అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే సుధ బెంచ్పై కూలబడి ఏడుస్తుంటే అటుగా వెళ్తున్న వారి మాటలు వినిపించాయి. భార్య అంటే అతనికి ఎంత ప్రేమ చూడు, ఆమెకు యాక్సిడెంట్ అని తెలియగానే ఎంత హైరాణ పడిపోతున్నాడో, దేవుడి దయ వల్ల ఆవిడకేమి కాకూడదు అని అనుకుంటూ వెళ్తున్నారు. ఆ మాటలు విన్న సుధ విక్రాంత్ని చూసేసరికి ఫోన్లో ఫోటో చూపిస్తూ అందరినీ అడుగుతూ ఉన్నాడు. అతని మొహం చూస్తేనే అర్థమైంది సుధకి ఎంత టెన్షన్ పడుతున్నాడో. ఇక సుధ అక్కడ ఉండలేక విక్రాంత్ కి కనిపించకుండా ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోయింది. కానీ ఒక్కసారి అక్కడికి విక్రాంత్ ఎందుకు వచ్చాడో అతని దగ్గరకు వెళ్ళి తెలుసుకుంటే బాగుండేది. ఎందుకంటే అక్కడ విక్రాంత్ వెతికేది సుధనే. అసలు పదిహేను నిమిషాల ముందు ఏం జరుగుతుందో తెలుసుకుందాం పదండి. అనామిక సుధ ముందు తన పిఏకి చెప్పింది ఒకటి కానీ మెసేజ్లో పంపించింది ఒకటి. అందులో ఏముందంటే సుధకి యాక్సిడెంట్ అయిందని చెప్పమంది. దాంతో ఆమె విక్రాంత్కి అలానే వేరే నెంబర్ నుంచి మెసేజ్ చేసింది. విక్రాంత్ ఆ మెసేజ్ చూడగానే అది నిజమా కాదా అని ఆలోచించకుండా అక్కడికి వచ్చేశాడు. యాక్సిడెంట్ సుధకి అయిందని అనుకొనే అక్కడున్న వాళ్ళకి సుధ ఫోటో చూపించి భార్య అని అడుగుతున్నాడు. కానీ ఇవేమీ తెలియని సుధ అనామిక చెప్పిందే నిజమనుకొని ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోయింది. సుధ సరాసరి తన గదికి వెళ్ళి తలుపులు వేసుకొని మోకాళ్ళపై కూర్చొని అనామిక మాటల్ని గుర్తు చేసుకుంటూ అంటే ఆమె అన్నట్టుగా నేనెప్పటికీ బన్నీకి తల్లిని మాత్రమేనా? ఆయనకు భార్యను కాలేనా? అయినా మనసులో నాకు స్థానం లేదా అని అనుకుంటూ ఏడుస్తూ ఉంది. విక్రాంత్ సుధని వెతుక్కుంటూ ఉండగా దూరంగా బన్నీ, కీర్తి ఆడుతూ ఉంటే పక్కనే భానుమతి, సుందరి నవ్వుతూ వాళ్ళని చూస్తున్నారు. ఇదేంటి అందరూ ఇక్కడే ఉన్నారు? అంటే సుధ కూడా ఇక్కడే ఉండి ఉంటుంది అని అనుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ విక్రాంత్ని చూసిన వాళ్ళు ఆశ్చర్యపోయారు. బన్నీ అతని దగ్గరికి వెళ్ళి డాడీ నువ్వు కూడా వచ్చావా? రా ఆడుకుందాం అని అడుగుతుంటే కీర్తి మీ అక్క ఎక్కడా అని అడిగాడు కంగారుగా. అక్క ఇక్కడే ఉండాలి బావగారు అని చుట్టూ చూస్తూ చెప్పింది. ఇక్కడ అంటే ఎక్కడ? తొందరగా చెప్పు కీర్తి అని టెన్షన్ పడ్డాడు. ఏమైంది బావగారు? ఎందుకంత కంగారు పడుతున్నారు అని అడిగింది కీర్తి. అవన్నీ తర్వాత, ప్లీజ్ ఫస్ట్ సుధ ఎక్కడుందో చెప్పు అన్నాడు. అది అక్క మేము వచ్చేటప్పుడు అక్కడ ఒక బెంచ్ దగ్గర ఉంది అని అప్పటి వరకు సుధ కూర్చున్న బెంచ్ దగ్గరికి వెళ్ళి చూశారు. కానీ సుధ అక్కడ కనిపించకపోయేసరికి అందరూ టెన్షన్ పడుతూ ఆమె కోసం వెతకడం మొదలుపెట్టారు. కీర్తి వెతుకుతూనే బావగారు ఒక్కసారి అక్కకు ఫోన్ చేయండి అంది. విక్రాంత్ సరే అని ఫోన్ చేశాడు. కానీ సుధ ఫోన్ అక్కడే పడిపోయి రింగ్ అవుతూ ఉంటుంది. ఆ ఫోన్ చూసి బావగారు అక్క ఫోన్ ఇక్కడే ఉంది అంది కీర్తి. అవును ఇది మీ అక్కదే. ఇది ఇక్కడ పెట్టి ఎక్కడికి వెళ్తుంది అని అనుకుంటూ ఉన్నాడు విక్రాంత్. ఆ బావగారు అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడు. ఒకవేళ అక్క ఇంటికి వెళ్ళిందేమో ఒక్కసారి ఫోన్ చేసి అడగండి అంది కీర్తి. అవునా అని వెంటనే నిఖిల్కి ఫోన్ చేశాడు విక్రాంత్. కానీ అతను రూమ్లో ఉండడంతో సుధాని చూడలేదు. అదే విషయాన్ని విక్రాంత్కి చెప్పాడు నిఖిల్.
అయితే మా రూమ్లో చూడు అని చెప్పాడు విక్రాంత్ నిఖిల్కి. సరే బావగారు ఇప్పుడే చూస్తాను అని వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తే డోర్ లాక్ చేసి ఉంది. నిఖిల్ అక్క అంటూ డోర్ నాక్ చేశాడు. లోపల ఉన్న సుధ నిఖిల్ పిలవడంతో కష్టంగా కన్నీళ్లు తుడుచుకొని హా అంటుంది. ఆమె గొంతు వినబడగానే అక్కడ నిఖిల్, ఫోన్లో మాట్లాడుతున్న విక్రాంత్ ఇద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. బావగారు అక్క ఇంట్లోనే ఉంది అన్నాడు నిఖిల్. సరే నిఖిల్ నేను వచ్చేస్తాను, ఈలోపు మీ అక్కని జాగ్రత్తగా చూసుకో అన్నాడు విక్రాంత్. సరే బావగారు అని ఫోన్ పెట్టేసి అక్క డోర్ తీ అంటూ మళ్ళీ కొట్టాడు. ఒక్కసారి వెళ్ళి మొహం కడుక్కొని తలుపులు తీసింది సుధ. ఏంటక్కా నువ్వు బావగారికి చెప్పకుండా వచ్చేసావా? ఎంత టెన్షన్ పడుతున్నారో నీ గురించి అన్నాడు నిఖిల్. సుధ ఏమీ మాట్లాడకపోవడంతో ఆమె దగ్గరికి వెళ్ళి భుజంపై చెయ్యి వేసి అక్కా అని పిలిచాడు. ఆ ఏంట్రా అని కళ్ళు తుడుచుకొని అతని వైపు తిరిగింది. సుధ కళ్ళు ఎర్రగా ఉండడంతో అక్కా నువ్వేడుస్తున్నావా అని అడిగాడు నిఖిల్ అనుమానంగా. చచ నేను ఏడవడం ఏంట్రా, కళ్ళల్లో ఏదో పడి చాలా మంటగా అనిపించింది. అందుకే ఇక అక్కడ ఉండలేక ఇంటికి వచ్చి క్లీన్ చేసుకున్నాను. అయినా సరే ఈ మంట తగ్గడం లేదురా అంది సుధ. ఓ అవునా, అయితే ఇలా కూర్చో డ్రాప్స్ వేస్తాను అని నిఖిల్ వెళ్ళి విక్రాంత్ అనామిక కలిసి ఉన్న ఫోటో ఉన్న రాక్ తీయబోయాడు. సుధ అది చూసి తమ్ముడు ఇక్కడుందిరా అని తన పక్కనే చూపించింది. అక్కడే ఉందా, సరే పడుకో డ్రాప్స్ వేస్తాను అని సుధ పడుకున్నాక దుప్పటి కప్పి డ్రాప్స్ వేసి అక్కడే సోఫాలో కూర్చున్నాడు. కళ్ళు మూసుకున్న సుధకు కన్నీళ్లు ఆగకుండా వస్తుంటే డ్రాప్స్ వల్ల అనుకొని కర్చీఫ్ తీసి వాటిని తుడిచాడు నిఖిల్. అప్పుడే అందరూ విక్రాంత్తో పాటు వచ్చారు సుధ దగ్గరికి. వాళ్ళు వచ్చినట్టుగా తెలుస్తున్నా కళ్ళు తెరవకుండా సుధ అలానే కళ్ళు మూసుకొని పడుకుని ఉంది. బన్నీ ఆమె దగ్గరికి వెళ్ళి అమ్మా అని పిలవబోతుంటే ఆ నానా అమ్మ ఇప్పుడే డ్రాప్స్ వేసుకుంది, ఒక రెండు నిమిషాలు ఆగు అన్నాడు నిఖిల్. డ్రాప్స్ వేసుకుందా, దేనికి మాము? అని అడిగాడు నిఖిల్ని బన్నీ. అందరూ అదే సమాధానం కోసం నిఖిల్ వైపు చూస్తే జరిగింది చెప్పాడు. అయ్యో అవునా, అందుకే సుధమ్మ మనకి చెప్పకుండా వచ్చేశారు. ఉండమ్మా నీళ్లు తీసుకొస్తాను అని వెళ్ళింది సుందరి. రెండు నిమిషాల తర్వాత అందరూ తన కోసం కంగారు పడుతుంటే వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక కళ్ళు తెరిచింది సుధ. ఆమె అలా కళ్ళు తెరవగానే ఏమైందమ్మా, ఇప్పుడు ఎలా ఉంది నీ కన్ను అని అడిగాడు బన్నీ. ఏం లేదు నాన్నా, మాము డ్రాప్స్ వేశాడుగా తగ్గిపోయింది అని చెప్పింది సుధ. ఆ మాట వినగానే హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు అందరూ. కానీ సుధను చూస్తుంటే విక్రాంత్కి ఎందుకో బాగా డిస్టర్బ్గా ఉన్నట్టు అనిపించింది. సరిగ్గా అప్పుడే తనకి వచ్చిన మెసేజ్ గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. సుధ ఇక్కడ బాగానే ఉంటే తనకి వచ్చిన మెసేజ్ ఎవరు పంపారో ఆరా తీయడం స్టార్ట్ చేశాడు. అప్పుడే అతని బుర్రకి మరో విషయం తట్టింది. షట్ అక్కడ అపార్ట్మెంట్ మీటింగ్ మధ్యలో వచ్చేశాను అనుకుంటూ బయలుదేరి వెళ్తుంటే డాడీ ఎక్కడికి, అమ్మని చూడు ఎలా ఉందో అని బన్నీ అంటుంటే బంగారం డాడీకి అర్జెంటు మీటింగ్ ఉందమ్మా, నేను అవేమీ పట్టించుకోకుండా తొందరలో వచ్చేశాను, మీటింగ్ ఫినిష్ అవ్వగానే వచ్చేస్తాను అని సమాధానం కోసం చూడకుండా వెళ్ళిపోయాడు. అతని ప్రవర్తన సుధను మరింత కృంగదీసింది. విక్రాంత్ హడావిడిగా ఆఫీసుకు వెళ్ళేసరికి శ్యామ్ అక్కడ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు. వాళ్ళు ఇలా మీటింగ్ మధ్యలో వదిలేసి వెళ్ళడం భావ్యం కాదని అంటుంటే విక్రాంత్ వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ సార్ అన్నాడు. విక్రాంత్ని చూడగానే శ్యామ్ ఊపిరి పీల్చుకొని హమ్మయ్య వీడు వచ్చేశాడు అని మనసులో అనుకొని వాళ్ళని ప్లీజ్ ఇప్పుడైనా కూర్చోండి అన్నాడు శ్యామ్. విక్రాంత్ని చూసి వాళ్ళు కూల్ అయ్యి వెళ్ళి కూర్చున్నారు. విక్రాంత్ ఎక్కడైతే ఆపేశాడో అక్కడి నుంచే మళ్ళీ మొదలుపెట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అతని బ్రెయిన్ అక్కడ ఉన్న మనసు మాత్రం సుధ దగ్గరే ఉండిపోయింది. ఆమె ఎందుకు అలా ఉందో అని ఆలోచిస్తూనే మీటింగ్ డిస్టర్బ్ కాకుండా సక్సెస్ఫుల్గా పూర్తి చేశాడు. మధ్యలో వెళ్ళిపోయిన విక్రాంత్ పనితనం నచ్చి వాళ్ళు విక్రాంత్ వాళ్ళకి ఆ ప్రాజెక్టు ఓకే చేశారు. దాంతో శ్యామ్ సంతోషంగా thank you sir అని అంటూ వాళ్ళు వెళ్ళగానే విక్రాంత్ని హత్తుకొని మొత్తానికి సాధించావురా, అయినా మీటింగ్ మధ్యలో ఎందుకురా అలా వెళ్ళిపోయావు అని అడిగాడు. అది అంటూ విక్రాంత్ జరిగింది చెప్పాడు శ్యామ్కి. చూశారు కదండి, పెళ్లి తో ముడిపడిన బంధం పదమూడో భాగం పూర్తయింది. పద్నాలుగో భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.